మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
మేడం, Simha rasi వాళ్ళు ఓవరాల్గా ఈ రాశిలో పుట్టిన వారి సహజ సిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, జీవితంలో అభివృద్ధిలోకి రావాలంటే జీవితాంతం వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, ఆలయాలు ఏమన్నా ఉంటే చెప్పండి, ఓవరాల్గా శత్రువులు బెడద ఏమన్నా ఉంటుందా, వీళ్ళ జీవితం మొత్తం క్లియర్ కట్గా వీళ్ళ కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం.
తప్పకుండా అమ్మా. Simha rasi వాళ్ళు అంటేనే నాయకత్వ లక్షణాలు ఉన్నవాళ్ళు. అంటే వీళ్ళు నాయకులుగా ఉండగలరు, నాయకత్వ లక్షణాలు కలిగిన వాళ్ళు. అంటే నాయకత్వ లక్షణాలు నేర్పిస్తారు ఎదుటి వాళ్ళకి. వీళ్ళు ఒక్కలే ఉండాలి, నేనే నాయకుడిగా ఉండాలి, ఎప్పటికీ నువ్వు ఎవరు ఉండకూడదు అని అలా తత్వం ఉండదు. వీళ్ళు లీడర్స్గా ఉండి ఎదుటి వాళ్ళు లీడర్స్గా తయారు చేయడంలో వీళ్ళు ముందు ఉంటారు అనమాట. ఏ పనైనా చేయాలి అంటే మనం చేద్దాం అనేది లక్షణం ఎక్కువ. నేనే చేసి చూపిస్తాను అని మాత్రం అనరు. మనం కలిసి చేద్దాం, అందరం కలిసి చేస్తే తలో చేస్తే పనులు అవుతాయి, ఇలా చేద్దాం అని మోటివేషనల్ స్పీకర్స్గా మనం ఎక్కువగా చూస్తుంటాం కదా. వీళ్ళంతా కొంచెం Simha rasi వాళ్ళే ఉంటారు. అంటే లగ్నాలు డిఫరెంట్గా ఉండొచ్చు, కానీ Simha rasi వాళ్ళు ఏంటంటే మోటివేషనల్ స్పీకర్స్. అంటే ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకుండా, బాధ పెట్టకుండా సున్నితంగా హ్యాండిల్ చేసే విధానంలో వీళ్ళు ముందు ఉంటారు Simha rasi వాళ్ళు. ఏ విషయమైనా తీసుకోండి, ఎలాంటి సిచ్యువేషన్ అయినా, ఎంత టఫ్ సిచ్యువేషన్ అయినా, కోపం వచ్చినా సరే దాన్ని తమాయించుకొని ఎదుటి వాళ్ళతో సాఫ్ట్గా ఇది ఇలా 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 అని చెప్పి చెప్తుంటారు. ఆవేశం, కోపం చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అందరికంటే ఎక్కువ ఈగో ఉన్నది అని వీళ్ళకి. కాకపోతే అది బయటికి ప్రదర్శించరు. ఒకసారి నచ్చలేదు అంటే ఇంకా వాళ్ళతో మాట్లాడే పరిస్థితే ఉండదు. ఎప్పటికీ వాళ్ళకి ఎందుకు నచ్చలేదు అని కారణం కూడా చెప్పరు, ఎందుకు రావట్లేదు అని కారణం చెప్పరు, అలా వదిలేసి వచ్చేస్తారు. అది ఎంత పెద్ద పదవైనా, ఎంత పెద్ద ఉద్యోగమైనా వదిలేయడం అనేది వీళ్ళకి అలవాటు. అది వీళ్ళ లక్షణాలు. మనం సహజంగా తీసుకుంటే లక్షణాలు ఇవి వీళ్ళవి. అయితే దీంట్లో మనం తీసుకుంటే ఇది తత్వంలో చూసుకుంటే అగ్నితత్వ రాశి. అందువల్ల అంటే వేడి శరీర తత్వం ఎక్కువగా ఉంటుంది. ఆలోచన ఎప్పుడు కూడా చాలా పదునుగా ఉంటుంటాయి. ఏ పనైనా చేయాలి అంటే తొందరగా చేద్దాం అని డిసైడ్ అయిపోతారు. అంతే, ఎంత తొందరగా కలిసిపోతే అంత తొందరగా విడిపోతారు. ఒక విధంగా చెప్పాలి అంటే వీళ్ళని ఎక్కువగా ఎమోషనల్గా వీళ్ళని కట్టడి చేయలేం. ఇక్కడ వీళ్ళు ఏంటంటే మనం ఏదైనా మానవత్వంతో మాట్లాడితే ఇది ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాం, మా మా ఆలోచన విధానం ఇలా ఉంది అని చెప్తే దానికి వీళ్ళు ఇష్టపడతారు. అంతేగాని నేను ఏడ్చాను నువ్వు అందుకే నువ్వు ఒప్పుకోవాలంటే అలా దానికి ఒప్పుకోరు వాళ్ళు, దానికి ఇష్టపడరు. మనం ఏడిస్తే పనులు అవుతాయని అన్నది వీళ్ళ దగ్గర జరగవు. వీళ్ళకి ఏదైనా సరే మానవత్వం సహజంగా ఉండేది ధర్మ మార్గం అయి ఉండాలి, ఆ చేసే పనుల్లో ఎంత ధర్మం ఉంది అనేది చూస్తుంటారు. దీనివల్ల దీనివల్ల ఎదుటి వాళ్ళకి ఉపయోగపడుతుంది, నాకు ఉపయోగపడుతుంది అంటే చేస్తారు. ఓన్లీ ఎదుటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అంటే వాళ్ళు చేయరు. సో నాకు ఉపయోగపడాలి, అలాగే ఎదుటి వాళ్ళకి ఉపయోగపడాలి, రెండూ కావాలి అనే లక్షణం ఎక్కువగా ఉంటుంది. అందుకే Simha rasi వాళ్ళు మనం తీసుకున్నప్పుడు వాళ్ళకి చేయ చేయాలంటే వాళ్ళ వ్యాపారాలు, ఉద్యోగాల్లో అన్నింటిలో కూడా అడ్మిన్స్గా పనిచేస్తుంటారు. అంటే ఒక సంస్థను నిలబెట్టాలన్నా, ఆ సంస్థలో మంచి మార్గాలు అందరితో చేపించాలన్నా వీళ్ళు ముందుండి చేస్తారు. ఇది మీరే చేయాలి అని అప్పచెప్పితే చాలా ధర్మంగా చేస్తారు. ఏంటి వీళ్ళు అనుమానంతో వీళ్ళకి అప్పచెప్తే మాత్రం వాళ్ళ యాటిట్యూడ్ అంతా చూపిస్తారు. అంటే వీళ్ళు చే వీళ్ళ వల్ల కాదు, వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారు చూద్దాంలే అని వీళ్ళు ఏదన్నా తక్కువ అంచనా వేస్తే మాత్రం ఆ అంచనాకి మళ్ళీ వాళ్ళు ఎందుకురా వీళ్ళకి పెట్టుకున్నాం వీళ్ళతో మనం అనే బాధ తెప్పించేస్తున్నట్టే చేస్తారు. అంత కోపంగా ఉంటుంది వీళ్ళకి. అయితే ఏంటంటే ఇవన్నీ ఇవన్నీ సెకండరీ. ఫస్ట్ హాఫ్ ఏంటంటే వీళ్ళది చేసే తత్వమే ఉంటుంది. ఎప్పుడు కూడా కోపం తొందరగా వస్తుంది, అంత తొందరగా శాంత శాంతపడతారు. అయితే ఏంటి ఇక్కడ వాళ్ళ ఈగోని ఎప్పుడు కూడా టచ్ చేయకూడదు. బాధ పెట్టామంటే మాత్రం అది ఇంకా ఖచ్చితంగా ఏ రోజుకి ఇంక సెట్ అవుతుంది, అది ఎప్పటికీ అలా ఉండిపోతుంది. ఇది సింహరాశి వాళ్ళ లక్షణాలు. ఇక మనం ఉద్యోగం వ్యాపార విషయాల్లో తీసుకుంటే చాలామంది ఉద్యోగాలకి ఇష్టపడుతుంటారు. ఎందుకంటే వ్యాపారం చేసేటప్పుడు వీళ్ళకి ఆర్థికపరమైన ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు కూడా వీళ్ళు సొంతగా సంపాదించుకొని చేసుకుంటారు. ఎందుకంటే ద్వితీయ స్థానం వీళ్ళకి కన్య అయింది. కన్య ద్విస్వభావ రాశి. ఏంటంటే వాళ్ళందరూ ఎవరిని అడగాలంటే వీళ్ళకి మొహమాటం. సొంత తండ్రి దగ్గర కూడా అడగలేరు వీళ్ళు. మా నాన్నని అడిగితే ఎందుకు మా నాన్న నాకు అని అనుకోరు. వాళ్ళ నాన్న నేను డబ్బులు ఇస్తాను వ్యాపారం చేసుకో అంటే అప్పుడు సరే నాన్న ఇస్తారు, నాన్నకి మా అన్ని టైంకి అప్ చెప్పేయాలి, ఇచ్చేయాలి, నేను మోసం చేయకూడదు నాన్నని అని ఆలోచనతో చేస్తారు. కానీ వీళ్ళు నోట్ నోరు తెచ్చి అడగరు. అందరూ ఏంటంటే వీళ్ళు ఉద్యోగాలు వెతుక్కుంటూ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. చాలామంది జాతకాల్లో వీళ్ళకి యోగాలు చాలా తక్కువగా ఉంటాయి. సింహరాశి వాళ్ళకి పెద్ద పెద్ద యోగాలు ఉండవు, వీళ్ళకి చాలా తక్కువ ఉంటాయి. ఎందుకు తక్కువ ఉంటాయంటే మళ్ళీ అది సింహరాశి పుట్టడమే ఒక విధంగా ఏంటంటే మనం ధర్మార్థ కామ మోక్షాల్లో ధర్మస్థానం అవుతుంది అది. సో అంటే ఏంటంటే ఏదో ధర్మం కోసం ఈ పాటుపడడానికి కోసం వచ్చిన వాళ్ళు సింహరాశిలో ఉంటారు. వీళ్ళకి కష్టాలు ఎక్కువగా ఉంటాయి, అలాగే పనులు ఎక్కువ, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి, అలాగే వీళ్ళకి ఏది చేసినా కలిసి రాదు. ఇది సింహరాశి వాళ్ళకి. అంటే కలిసి రాకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఏ పని ఎంతవరకు చేయించాలో చేయించిన తర్వాత వాళ్ళతో రుణం తీరిపోతుంది, వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు వీళ్ళని. అదే వీళ్ళ స్నేహితులతో ఉండి ఏదో బా మొత్తం నాకు హెల్ప్ చేస్తారేమో అనుకుంటే వాళ్ళకి అన్నీ చేస్తారు. వాళ్ళు వీళ్ళ అవసరం వాళ్ళ అవసరం అయిపోయినా వీళ్ళు వదిలేసి వెళ్ళిపోతుంటారు. మళ్ళీ వీళ్ళు వెళ్ళి వాళ్ళు చేసి అడగడం ఇష్టం ఉండదు. అంటే జాలి పడ్డం, ఎదురు వాళ్ళు వీళ్ళ మీద జాలి పడ్డం కానీ, వీళ్ళు దయాదాక్షిణాలు చూపించమనడం కానీ అడగడం కానీ వీళ్ళకి ఇష్టం ఉండదు.
సో ఏం చేసినా కూడా ప్రతిఫలం ఆశించకుండా చేస్తే బాగుంటుంది అంటారు వీళ్ళు.
ప్రతిఫలం ఆశించేయాలి అంటే ఖచ్చితంగా ఆశించకూడదు, ఆశించినా రాదు పాపం. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఇంకా మానసిక బాధ ఎక్కువగా ఉంటుంది. సో ప్రతిఫలం అనేది రాకుండానే వీళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అది వీళ్ళ సింహరాశి. అంటే చాలామంది సింహరాశి వాళ్ళు మా లైఫ్ పెద్ద ఏం మార్పు ఉండదండి అంటే, మార్పు ఉండకపోవడం కానంటే గత జన్మలో చేసుకున్న ప్రారంధ కర్మల కోసమే పుట్టింది సింహరాశి వాళ్ళు. అది వీళ్ళకి. అంటే వీళ్ళకి సింహరాశిలో పుట్టడం అంటే సింహం అధిపతి. అంటే సింహం అని మనం ఎప్పటికీ చెప్పామా అంటే ఏంటి ఇక్కడ అర్థం ఏంటంటే ఎప్పటికీ తిండికి బట్టకి లోటు ఉండదు, ఎక్కడున్నా రాజులాగా బతుకుతారు. సింహరాశి అంటే రాజు కదా, సో రాజులాగా బతుకుతారు. ఆ రాజ ఆ రాచరికమైనది ఎక్కడికి పోదు, వీళ్ళకి ఉంటుంది. అయితే అది బాగుంటుందా బ్రహ్మాండంగా ఉంటుందా అనేది డిపెండెన్స్ వాళ్ళ పర్సనల్ జాతకాలను మనం చూస్తే చెప్పగలుగుతాను. అంటే వీళ్ళు బాగుంటుంది లేదా బాగాలేదనేసి. అదర్వైజ్ మామూలు సింహరాశి తీసుకుంటే ఓకే, రాచరికంగా వీళ్ళ లైఫ్లో ఎప్పుడు కూడా అడవిలోకి వెళ్ళినా అన్నం దొరికే రాశి ఈ సింహరాశి. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు వీళ్ళకి ఫుడ్ అండ్ బ్రెడ్ అనేది ఈజీ అని చెప్పేసి అంటారా, అది వీళ్ళకి ఈజీగా ఉంటుంది, వచ్చేస్తుందన్నమాట.
వివాహ వ్యవస్థ కావచ్చు, ఓవరాల్గా కుటుంబ పరంగా లవ్ అండ్ అఫెక్షన్స్ పరంగా ఎలా ఉంటుంది ఓవరాల్గా వీళ్ళకి?
Simha rasi వాళ్ళకి లవ్ ఫెయిలియర్స్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కమర్షియల్గా లవ్ చేసే వాళ్ళే ఉంటారు. ఏదైనా కమర్షియల్గా మాట్లాడుతుంటారు. వాళ్ళు వాళ్ళకి వచ్చిన జీవిత భాగస్వామి కమర్షియల్ కోరుకుంటుంది. అలాగే వీళ్ళు ఎవరన్నా లవ్ చేసినా వాళ్ళు కమర్షియల్గా యాక్టివిటీస్ ఎక్కువ ఉంటారు.
పెళ్ళి, కట్నం ఎంత ఏంటి?
అన్నీ అంత ఖచ్చితంగా అంటే ఎంత సంపాదిస్తారు, ఎంత సంపాదించినా సరిపోదు వాళ్ళకి. నాకు ఇలా అనుకున్నాను అంటే వీళ్ళు ఒక ఒక రౌండ్ ఫిగర్ శాలరీ సంపాదించారు అనుకోండి, ఆ రౌండ్ ఫిగర్ ఆ అమ్మాయి ఎక్స్ ఆ అమ్మాయి అనుకోదు, అమ్మాయి ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తుంది. అలాగే అబ్బాయి అనుకో ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తుంటాడు. అది Simha rasi వాళ్ళకి కొంచెం టాస్క్ ఉంటుంది. అయితే Simha rasi ఆడవాళ్ళకి, స్త్రీలకి కొంచెం బెటర్, కానీ మగవాళ్ళకి మాత్రం చాలా ఇబ్బందులే. Simha rasi ఆడవాళ్ళు అనుకోండి, ఇంకా హస్బెండ్ సంపాదించిన కమర్షియల్ హస్బెండ్ కమర్షియల్ ఉన్నా వీళ్ళు అడ్జస్ట్ అవుతారు. ఇంకా మా వారు అంతే, ఆయన అలాగే ఉంటారు, ఆయన ఇంతే, ఆయన ప్రతిదానికి ఆలోచిస్తారు, లెక్కలు వేస్తుంటారు, ఆయన లెక్క ప్రకారం వెళ్తే బెటరు అని చెప్పి అడ్జస్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. కొంతమంది అడ్జస్ట్ అవ్వక వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ అమ్మాయి అమ్మాయిలు ఇది, కానీ అబ్బాయిల విషయంలో మాత్రం వైఫ్ వెళ్ళిపోతే బాధ కదా ఖచ్చితంగా. కానీ వైఫ్ ఎప్పుడు కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి వీళ్ళ మీద. నాకు ఇలా చేస్తే బాగుంటుంది, మా వారు మా వారు ఇలా ఉంటే ఉండాలని అనుకుంటుంది. అలా చెప్తూ ఉంటే వీళ్ళకి ఇంకా అది మానసిక బాధ ఇంకా ఎక్కువగా ఉంటుంది. అది వాళ్ళతో చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోలేక బాధపడుతుంటారు. ఒక్కొక్కసారి అగ్రెసివ్గా రియాక్ట్ అయితే డివోర్స్ అవుతాయి. అందుకని Simha rasi వాళ్ళకి పెళ్ళిళ్ళే బెటర్. సో అసలు లవ్ మ్యారేజ్ అనేది అది లీస్ట్ ప్రయారిటీ నా దృష్టిలో. అసలు లవ్ మ్యారేజ్ అనేది వద్దని చెప్తారు. లవ్ మ్యారేజ్ వీళ్ళకి సెట్ అవ్వదు కన్నా. వీళ్ళు అనుకుంది ఒక ఆలోచన, వచ్చే అమ్మాయి ఇంకో ఆలోచన, అలాగే ఒక అమ్మాయి అబ్బాయి అయితే ఇంకో ఆలోచన, అమ్మాయికి అయితే ఒక ఆలోచన, అందుకని సెట్ అవ్వవు. ఇంకా అన్నదమ్ములు తల్లి మా తర్వాత తల్లిదండ్రులు వీళ్ళందరూ అంటే వీళ్ళు బాగా ప్రేమగా చూసుకుంటారు. వీళ్ళంటే బాగా ఎఫెక్షన్ ఉంటుంది. అంటే Simha rasi వాళ్ళకి అన్నదమ్ములు ఉన్నా, అక్క చెల్లు ఉన్నా, అమ్మ నాన్న ఉన్నా వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళని బాగా చూసుకుంటారు. వీళ్ళంటే బాగా ఇష్టపడుతుంటారు. మా నా కొడుకు అని, నా నా కొడుకు బాగుండాలని, మా అన్నయ్య బాగుండాలనో, మా తమ్ముడు బాగుండాలనో ఇలా చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. సో ఎఫెక్షన్ బంధువుల విషయంలో ఎఫెక్షన్ బాగుంటుంది వీళ్ళకి. మీద మ్యారేజ్ కానీ మ్యారేజ్ తర్వాత కానీ వచ్చే కానీ కొంచెం ఇబ్బంది ఉంటుంది. అలాగే కెరీర్ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వీళ్ళు చేసే వీళ్ళు చదివే చదువు ఒకటి, చేసే ఉద్యోగం ఒకటి. అలాగే వీళ్ళు వ్యాపారం ఒకటి చేద్దాం అనుకుంటే ఇంకో వ్యాపారం చేస్తారు, అడ్జస్ట్ అయ్యే వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇది వీళ్ళు జరిగే ప్రాబ్లమ్స్.
సో ఎంత అడ్జస్ట్ అయితే అంత బాగుంటుంది అంటారా? ఓవరాల్గా అడ్జస్ట్మెంట్స్ పడుతూనే ఉంటారు, అలా అడ్జస్ట్ అవుతూనే ఉండాలా, లేదంటే ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి ఏదన్నా కొత్తగా చేసి రిస్క్ తీసుకుంటే పర్వాలేదు అంటారు?
అంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీళ్ళకి పర్సనల్ జాతకం చూపించుకోవాలి. ఓన్లీ రాశి లక్షణాలు మనం ఇప్పుడు చెప్పింది వాళ్ళు వినేసి అది నేను ఇంతే నా లైఫ్, నాకు ఇది పెద్దగా గొప్పగా ఏముందని నా లైఫ్ అదే ఉంది, మీరు అదే చెప్పారు అని అనుకోవచ్చు. అలా కాదు, ప్రతి ఒక్కరికి ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఆ టర్నింగ్ పాయింట్ అనేది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది. కొంతమంది Simha rasi వాళ్ళకి చిన్నప్పుడు ట్వంటీ ఇయర్స్కే మంచి జాబ్ వచ్చి ఫార్టీ ఇయర్స్ వరకు వాళ్ళు తిరుగు లేకుండా సంపాదిస్తారు. అసలు అంటే ఫ్లైట్లో తిరగడం, ఫ్లైట్లో ఉండడము, ఒక గంటకి అక్కడ ఒక ఒక కంట్రీలో భోంచేయడం, ఒక ఇంకో గంట ఇంకో కంట్రీకి వెళ్ళడం, ఇలా జరిగే అవకాశం సింహరాశి వాళ్ళు ఉన్నాయి, రాజయోగాలు. అయితే జాతకాలు బట్టి. అలాగే సంపాదన విషయంలో మనం శాలరీస్ కూడా చాలా బ్రహ్మాండం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ ఫార్టీ తర్వాత వీళ్ళు డౌన్ అవుతాయి. కొంతమంది ఫార్టీ తర్వాత రేజ్ అవుతాయి, ఫార్టీ తర్వాత డౌన్ అయ్యే అవకాశం ఉంది. ఇది మనం ఖచ్చితంగా వీళ్ళని మనం లగ్నాలు చూసుకోవాలి. తర్వాత జాతక పర్సనల్ జాతకాన్ని చూడాలి. పర్సనల్ జాతకంలో నా టర్నింగ్ పాయింట్ ఎప్పుడు ఉంది, సో ఒకవేళ టర్నింగ్ పాయింట్ అయిపోయిన తర్వాత వచ్చారనుకోండి, సో నెక్స్ట్ టర్నింగ్ పాయింట్ ఎప్పుడు వస్తుంది? ప్రతి ఒక్క రాశికి ప్రతి ఐదేళ్లకు ఒకసారి టర్నింగ్ పాయింట్ ఉంటుంది, జస్ట్ స్మాల్ టర్నింగ్ పాయింట్. ఆ స్మాల్ టర్నింగ్ పాయింట్లో కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే వాళ్ళు పర్ఫెక్ట్ అయిపోతారు కదా అని చెప్తుంటారు సినిమాలో చాలామంది డైలాగులు అవి. అలాగా వీళ్ళకి ఒక టర్నింగ్ పాయింట్ టైంలో మాత్రం కలిస్తే, అంటే ఇప్పుడు జాతకం చూపించారు ఖచ్చితంగా వాళ్ళ టర్నింగ్ పాయింట్ అనుకోండి, మనం ఇది ఇలా చేసుకున్నాను, అది హ్యాపీగా వాళ్ళకి లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇది ఖచ్చితంగా వాళ్ళ పర్సనల్ జాతకం చూస్తే కానీ మనం వివరంగా ఇది ఇలానే ఉంటుంది, మీరు ఇలాగే ఉండండి అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఈ తత్వం రాశిలో అగ్నితత్వ రాశి, తర్వాత ధర్మస్థానం, ఈ స్థా ధర్మ ధర్మార్థ కామ మోక్ష స్థానాల్లో ధర్మస్థానం అంటాం, అంటే ధర్మస్థానానికి సంబంధించిన రాశి. సో వీళ్ళు ధర్మంగా బతకాలి అంటే ధర్మం అంటే ఏంటి ఈ రోజుల్లో చాలా తీసుకోవచ్చు, దానికి ఒక పెద్ద సబ్జెక్ట్ తీసుకోవచ్చు మనం. అంటే నా ధర్మం ఏంటి అని అంటే నేను నా ఇంట్లో నా నా భర్తకి అన్ని వంట వార్పు అన్నీ చేసి టైంకి అన్నీ పెట్టి ఆయనకి వడ్డించి భోజనం పెట్టడమే నా ధర్మం. ఆ తర్వాత నేను ఈ ప్రొఫెషన్ చేయాలి, ఇది నా ఆడవాళ్ళకు ఉండే ధర్మాలు, పిల్లలు చూసుకోవడం. అలా మగవాళ్ళకు ఉండే ధర్మం తన ఇంటి కుటుంబాన్ని చూసుకోవాలి, మెయింటెనెన్స్ చేసుకోవాలి, తర్వాత బయట వాళ్ళకి సాయం చేయాలి. సో ఇలాంటి విషయాల్లో వీళ్ళు వెనక ముందు అవుతారు. చాలామంది బయట సేవ చేస్తుంటారు, ఇంట్లో మిస్ అయిపోతుంటారు. కొంతమంది ఇంట్లో చేస్తూ ఉంటారు, బయట చేయడం మానేస్తుంటారు. ఈ రెండు కాదు, రెండింటిని కలిపి చేసే బ్యాలెన్స్ చేసే ఏదైనా ఉందో అది సింహరాశి అనమాట. సో ఈ రాశి మనం చూసుకోవాలి అని కూడా ఖచ్చితంగా వీళ్ళు పర్సనల్ జాతకాన్ని చూపించుకోవాలి, అంతే.
ఇక ఈ రాశికి సంబంధించి నక్షత్రాల గురించి చెప్పండి మేడం. వాళ్ళకి ఓవరాల్గా ఈ నక్షత్రాల గురించి ఏం చెప్తారు, ఈ రాశిలో ఉన్న నక్షత్రాల గురించి? అలాగే నక్షత్రానికి అధిపతులు అంటూ ఉంటారు, ఆ అధిపతుల ప్రకారం ఎటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్తే బాగుంటుంది అంటారు ఆ నక్షత్రాలు వాళ్ళు పర్టికులర్గా?
ఖచ్చితంగా అవును. అలానే అది సింహరాశికి ఆ రాశి అధిపతి ప్రకారం మనం చూసుకుంటే అండ్ రవి రవి ఒక తత్వం ఉన్న రాశి, అంటే సూర్య భగవానుడు మనం నిత్యం ఆరాధించే దైవం, నిత్యం కనిపించే భగవంతుడు, ప్రత్యక్ష సాక్షి ఆయన మనకి. సో ప్రతిరోజు ఆయన వెలుగుతోనే మనం అందరం బతుకుతున్నాం చెప్పాలంటే. ఆయన కిరణాలు లేకపోతే ఎవరు ఎవరు ఇక బతికే అవకాశమే లేదు, మొత్తం అందరికీ ఆయుధాలు ఆగిపోతాయి. సో అలాంటి తత్వమైన రాశి కనుక వీళ్ళు పొద్దున్నే లేవగానే సూర్యోదయం సూర్యోదయం పూర్వం నిద్ర లేవడం చాలా విశేషం వీళ్ళకి. అలాగే సూర్య నమస్కారాలు చాలా విశేషం ఫలితాలు ఇస్తాయి. ఎవరైనా సరే మార్నింగ్ లేచారంటే చక్కగా స్నానం చేసి సూర్య నమస్కారాలు చేయడం చాలా చాలా వీళ్ళకి బాగా డే బై డే గ్రో అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకా నక్షత్రాల వైజ్ మనం తీసుకో తీసుకుంటే దీంట్లో మకా నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మకా నక్షత్రం వాళ్ళు ఉంటారు. అలాగే పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు పుబ్బ నక్షత్రం. అలాగే ఉత్తర ఫాల్గుణ నక్షత్రం, ఇది ఒకటో పాదం దీంట్లో ఉంటుంది. అంటే ఈ ఈ మకా నక్షత్రానికి అధిపతి కేతువు.
సో అంటే జ్ఞానం ప్రదాత, మోక్షకారకుడు, ఏ విషయమైనా బాగా అనాలిసిస్ చేయగలుగుతారు, దేన్నైనా వీళ్ళు అనాలిసిస్ చేసి చేస్తుంటారు. ఈ మకా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఈ సింహరాశిలో ఉంటే వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా దానాలు ధర్మాలు చేస్తూ ఉంటారు. లైఫ్ ఎప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ పూజల్లోని ఏదో దానంలోకి ఏదో ధర్మంలో పంపించేస్తూనే ఉంటుంది. ఎందుకు చేస్తున్నారో వాళ్ళకి తెలియదు ఆ విషయం. అసలు ఎప్పుడు నాకు అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి చేయరు, ఇంట్రెస్ట్ అది ఆటోమేటిక్గా దాంట్లో చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలా అలాంటి పరిస్థితి వచ్చేస్తుంది. కొంతమంది ఇంట్రెస్ట్ చేస్తారు, అది చాలా తక్కువ, రేర్ కాంబినేషన్. నాకు ఇంట్రెస్ట్ నేను చేస్తాను. కొంతమంది ఇంట్రెస్ట్ లేకుండా ఇన్వాల్వ్ అయిపోతుంటారు. ఇది ఏమంటే ఈ పూజ చేయాలి, దీనికి మీరు మీరే సహకరించాలంటే వీళ్ళు ఫైనాన్షియల్ సపోర్ట్ చేయడము, లేకపోతే ఏదైనా పేరు తీసుకొచ్చి అంటే దాని ప్రకారం అది దారి చూపించడము ఖచ్చితంగా చేయాలి. ఇంకా పుబ్బ నక్షత్రం వాళ్ళకి వస్తే విందులు, విలాసాలు, వినోదమైన జీవితాలు, ఇక ఇక చేయకూడని పనులు చేయడాలు, ఆకృత్యాలు అన్నీ ఉంటాయి దీంట్లో. దీంట్లో ఈ పుబ్బ నక్షత్రం శుక్రుడు ఒక సంబంధించిన నక్షత్రం. శుక్రుడు నక్షత్రం కనుక సకల భోగాలు అనుభవిస్తారు, అలాగే సకల భోగాలు అనుభవించలేని పరిస్థితి కూడా ఉంటుంది. అది మళ్ళీ ప్రారంధ కర్మ బట్టి. ఇప్పుడు పుబ్బ నక్షత్రం ఏంటంటే, కానీ నేను ఒక్క బయటికి ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదు, నాకు డబ్బే లేదు, నాకు ఉద్యోగమే లేదు, ఇంకా చెప్పాలంటే పెళ్ళి కాలేదు, ఏంటంటే నా పరిస్థితి అని అడుగుతారు. దానికి వాళ్ళ ప్రారంధ కర్మ ఏముందో చెక్ చేసుకోవాలి. ఇది సింహరాశిలో పుట్టిన వాళ్ళకి. అందుకే మన సింహరాశి అనగానే మనం ఖచ్చితంగా వాళ్ళ జాతకాన్ని చూడాల్సిందే చెప్పాము, అది విషయం. ఇంకా పో ఉత్తరా ఫాల్గుణ నక్షత్రం, ఇది రవి నక్షత్రం సంబంధించింది. సో రవి నక్షత్రం కనుక వీళ్ళు కొంచెం లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి, డే బై డే గ్రో ఉంటుంది వీళ్ళది, బాగుంటుంది. ఎప్పుడు దాకా ఉంటుందంటే డిపెండెన్స్ మళ్ళీ వాళ్ళ జాతకంలో ఉండబట్టి. ఇప్పుడు కొంతమందికి ఫార్టీ ఇయర్స్ వరకు తిరుగు లేకుండా రాజ్యం వెళ్తారు, తర్వాత నుంచి డౌనే, ఇంకా తర్వాత ఏది పుట్టుకున్నా అది ఒక రకమైన మస అయిపోతుంటుంది అనమాట. అది బాధపడుతుంటారు, దేనికి అయిపోతున్నాను నేను, ఎందుకు ఇంత డౌన్ అయిపోతున్నా అని. హై నాలెడ్జ్ ఉంటుంది మళ్ళీ నువ్వు, కానీ ఉపయోగపడదు వాళ్ళకి. ఇది నక్షత్రాలు. సో మనం తీసుకుంటే, సో ఇంకా మన సింహరాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఆదివారం వీళ్ళు ఆదివారం చాలా నిష్ఠగా ఉండాలి. ఆదివారం రోజున వీళ్ళు హే హెయిర్ సలూన్స్కి వెళ్ళడం కానీ, బ్యూటీ పార్లర్స్కి వెళ్ళడం కానీ ఇలాంటి పనులు ఏమి చేయకూడదు. అలాగే సాత్విక ఆహారం తీసుకోవాలి. ఈ తామస గుణం, రజోగుణం కలిసిన ఆహారాలు తీసుకోకూడదు. అంటే ఏంటంటే నాన్ వెజ్ తీసుకోకూడదు, వెజ్ తీసుకోవాలి, వెజిటేరియన్ తినాలి వీళ్ళు. అలాగే వీళ్ళు ఆదివారం రోజున చాలా నియమనిష్టాలతో గుడికి వెళ్ళడం, గుడిలో పూజలు చేయించుకోవడం, అభిషేకం చేయించడం, అవి చేయించడం. ప్రతి ఆదివారం వీళ్ళు ప్రతి ప్రతి ఒక్క టెంపుల్ కూడా ఉంటుంది ఇప్పుడు రావి రావి వృక్షం అని, ఆ వృక్షాన్ని ప్రదక్షిణాలు చేయాలి ఖచ్చితంగా, పదకొండు ప్రదక్షిణాలు చేయాలి వీళ్ళు. అలాగే అరుణాచలం క్షేత్రాన్ని దర్శనం చేసుకోవాలి ఎవ్రీ ఇయర్. అరుణాచలం వెళ్ళడం అంటే అగ్ని అగ్నిక్షేత్రం అది, వీళ్ళు అగ్నితత్వ రాశి. సో వీళ్ళకున్న లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి అంటే వీళ్ళలో ఉన్న మలినాలమైన గుణాలు అంటే చెడు గుణాలు అన్నీ కూడా కరిగిపోవాలంటే ఒకసారి గిరి ప్రదక్షిణ చేయాలి అరుణాచలంలో. ఈ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల వీళ్ళు చాలా అదృష్టమైన జీవితాన్ని, ఆనందమైన జీవితాన్ని అనుభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
చివరిగా వీళ్ళు డబ్బు పరంగా లైఫ్ లాంగ్ కూడా ఎటువంటి సూత్రాలు పాటిస్తే బాగుంటుంది అంటారు, లాస్ లేకుండా ఉండాలంటే వీళ్ళు?
అది వాళ్ళ జాతకం చూపించాల్సిందే. ఎందుకంటే నేను ఇది చేసేయండి వచ్చేస్తాను అందాం చెప్పను. ఎందుకంటే ఇది అగ్నితత్వ రాశి, ధర్మరాశి, మీకు ఇన్ని ఇన్ని లక్షణాలు చెప్పా కదా.
ఖచ్చితంగా వాళ్ళ పర్సనల్ జాతకాన్ని చూపించుకుంటేనే మాకు డబ్బు జీవితంలో మేము సంపాదిస్తామా, అసలు మా దగ్గర డబ్బు ఉంటుందా, అసలు మాకు పేరు ప్రఖ్యాతులు ఉంటాయా, మేము ప్రొఫెషనల్గా సెటిల్ అవుతామా, ప్రొఫెషనల్గా ఎదగలమా, ఇవన్నీ కూడా ఏంటంటే పర్సనల్ జాతకమే చూడాలి. ఎందుకంటే మనం జస్ట్ ఇలా చెప్పేస్తే అలా ఉండకపోవచ్చు వాళ్ళకి. ఖచ్చితంగా మాకు లేదండి అంటారు, ఖచ్చితంగా ఉండదు. ఎందుకు ఉంటుంది? ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి మన చేతికున్న ఐదు వేలు ఒకలా ఉండవు. ఈ ఐదు వేలు డిఫరెంట్ ఎందుకు పెట్టాడు దేవుడు అంటే ఇవన్నీ కలిపితే ఒక పిడికిలు వస్తుంది, అలాగే కలిపితే మనం తినగలుగుతాం. అలాగే మన లగ్నం ఏమిటో, మన దశ ఏమిటో, అంతర్దశ ఏమిటో చూసుకోవాలి. నక్షత్రాలు రాసి ఓకే, అలాగే మన పుట్టిన తేదీ ఒకటి కాంబినేషన్, పుట్టిన తేదీ ఏ తేదీలో పుట్టామనేది, అలాగే డెస్టినీ ఏముంది మన లైఫ్లో, ఈ డెస్టినీ నెంబర్ కూడా మనకు చూపిస్తుంది, దేవుడు ఇస్తాడు. డెస్టినీ నెంబర్ ఏంటంటే ఏంటి, బర్త్, మంత్, ఇయర్ మొత్తం అన్ని కలిపితే అది డెస్టినీ వస్తుంది. ఆ డెస్టినీ నెంబర్ బట్టి వీళ్ళ జీవితం కూడా ఉంటుంది. సో ఇన్ని మనం చెక్ చేయాలంటే పర్సనల్ జాతకాన్ని చూడాలి తప్ప జస్ట్ చెప్పేస్తే అవ్వదు.
ఓవరాల్గా Simha rasi వాళ్ళ యొక్క జీవితం వాళ్ళ కళ్ళకు కట్టినట్టుగా మొత్తం ముందు చూపించారు. ఓవరాల్గా ఎలా లైఫ్ లాంగ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.